మన బాలకృష్ణ గారు తీసిన మూవీలో కనీసం బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లు కాదు కదా, టీ తాగడానికి కూడా రాలేదంట. మరి అంత ఫ్లాప్ నిలిచిన ఆ మూవీ ఏంటో తెలుసా? ఇంకో ట్విస్ట్ ఏంటో తెలుసా? ఈ మూవీలో ఏకంగా ఇద్దరు స్టార్ హీరోస్ని పెట్టి మరీ తీశారంట. అయినా సరే మన బాలకృష్ణ గారు ఆ స్టార్ హీరోస్ ఉన్నా సరే స్టోరీ బాగాలేకపోవడంతో అయితే ఈ మూవీ అయితే అట్టర్ ఫ్లాప్గా అయితే నిలిచిపోయింది అబ్బా. మన బాలకృష్ణ గారి కెరియర్లో ఇది ఒక డార్క్ మార్క్ అనేది చెప్పాల్సిందే. Okay, let's start video. ఆ మూవీ ఏంటనుకుంటున్నారు? అప్పట్లో వచ్చిన సుల్తాన్ మూవీ అబ్బా. మరి ఈ మూవీ ఫ్లాప్ అవడానికి కానీ మెయిన్ కారణం ఏంటంటే మన బాలకృష్ణ గారు ఈ మూవీలో హీరోగానే కాకుండా విలన్ పాత్ర కూడా పోషించారు అబ్బా. దీంతో అయితే మన ఆడియన్స్ మాత్రం ఆ రీచ్లో అయితే మన బాలకృష్ణ గారిని విలన్గా అయితే ఊహించుకోలేకపోయారు. అలాగే ఈ మూవీలో అంత స్టోరీ కూడా లేకపోవడంతో అయితే అట్టర్ ఫ్లాప్గా నిలిచిపోయింది. ఇంకా బాధాకర విషయం ఏంటంటే ఈ మూవీలో ఏకంగా ముగ్గురు స్టార్ హీరోస్ ఉన్నా సరే ఫ్లాప్ అవ్వడం అంటే మరీ దారుణం అనుకోండి. ఏకంగా మన రెబల్ స్టార్ కృష్ణ గారు, అలాగే మన సూపర్ స్టార్ కృష్ణ గారు, మన నందమూరి బాలకృష్ణ గారు ఉండి కూడా ఈ మూవీ అయితే అట్టర్ ఫ్లాప్గా అయితే నిలిచిపోయింది అబ్బా. ఈ మూవీలో అప్పట్లో అయితే మాత్రం మన బాలకృష్ణ గారు నరసింహనాయుడు మూవీ తర్వాత హై బడ్జెట్ మూవీగా అయితే రూపొందించుదామని సుల్తాన్ మూవీని అయితే డెవలప్ చేశారు. బట్ ఈ మూవీ అనుకున్న రీతిలో అయితే హిట్ అవ్వకపోవడంతో అయితే బాక్స్ ఆఫీస్ వద్ద అయితే అట్టర్ ఫ్లాప్గా నిలిచి కనీసం ఈ మూవీకి పెట్టిన బడ్జెట్ కాదు కదా, టీ ఖర్చులకు కూడా రాలంద అంత దారుణంగా ఫ్లాప్ అయిపోయింది అబ్బా. దీంతో అయితే మన బాలకృష్ణ గారు అయితే తేరుకోలేని దెబ్బ అయితే తగిలింది అనుకోండి. దీని తర్వాత అయితే ఏ మల్టీ స్టార్ మూవీలో అయితే మన బాలకృష్ణ గారు అయితే కనిపించలేదబ్బా. అలాగే ఏ మూవీలో కూడా మల్టీ స్టార్ రేంజ్లో కూడా మనోడు చేయడు. దీనికే అనుకుంటా మన బాలకృష్ణ గారు ఏ మూవీలో కూడా మల్టీ స్టార్ చేయకపోవడానికి ముఖ్య కారణం. మీకు వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.